ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు వచ్చి భోజనంలో భాగంగా పచ్చిమిర్చి టమాటో రోటి పచ్చడి చేశాను. అలాగే వంకాయ కారం ఆమ్లెట్ అండి. ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు
మేరీ, ఏమిటి ఈరోజు భోజనంలో వంకాయ కూర, పచ్చడి,
అండి. వంకాయ కూర కాదండి, అది వంకాయ కారం చేశాను.
వంకాయ కారం వంకాయ కారం సారీ వంకాయ కారం, టమాటా పచ్చడి, ఆమ్లెట్ వేశారు.
ఆమ్లెట్, పచ్చడి, భోజనం అండి. ఎలా ఉందండి కాంబినేషన్
కాంబినేషను చూడటానికి బాగుంది.
చూడటానికి?
ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
తినండి, ఎలా ఉందో చెప్పాలి. ఏమండి టేస్ట్ చేయండి ఎలా ఉందో.
అలాగే ఫ్రెండ్స్, టొమాటో పచ్చడి, అలాగే వంకాయ కారం,
వంకాయ కారం
దానిలోకి కొంచెం ఆమ్లెట్. ఆమ్లెట్ చూడటానికి మాత్రం బాగుంది,
టేస్ట్ చేయండి, చూడటానికే కాదు తినడానికి కూడా బాగుంటుంది.
టేస్ట్ కూడా బాగుంటుంది తప్పకుండా.
ఎలా ఉందండి?
అబ్బబ్బా,
ఆమ్లెట్ కూడా తినండి, కొంచెం పంచుకోండి ఆమ్లెట్.
వంకాయ కారము, టమాటా పచ్చడి, అలాగే ఆమ్లెట్తో తింటాను. ఈ మూడింటి కాంబినేషన్ మూడు కలిపి టేస్ట్ చేస్తాను ఇప్పుడు.
అవునండి, టేస్ట్ చేయండి. మీరు తింటుంటే మాకు కూడా తినాలనిపిస్తుందండి.
ఆహా, చాలా బాగుంది, మంచి రుచి కాంబినేషను.
ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Thank you to all.